ఎవరినైనా పిలుస్తామా మనం? అపర కుబేరుడితోనే పోలుస్తూ ఉంటాం ఎవరినైనా. కాబట్టి మనకు అష్టైశ్వర్యాలు కావాలి అంటే కుబేరుణ్ణి తప్పనిసరిగా ప్రార్థించాలి, తప్పనిసరిగా పూజించాలి. కుబేరుడు అంటే ఇప్పుడేదో వస్తున్నటువంటి చైనా బొమ్మలు కాదు. కుబేరుడికి మంచి స్వరూపం ఉంది. మనకి సినిమాలో చూపించినట్టుగానో ఇప్పుడు దొరుకుతున్నటువంటి చైనా వస్తువులు బొమ్మల్లాగానో ఇంత పొట్టేసుకొని ఇంత మూటేసుకొని ఆయన ఏం రాడు. ఆయన చూడటానికి చాలా సుందరంగా అందంగా, శివదూతలు అంటే ఎంత అందంగా ఉంటారు కదా, శివుడు నియమించినటువంటి ఒక అధిపతి కాబట్టి చాలా అందంగా ఉంటాడు. కుబేరుడు ఫోటోలు బయట దొరుకుతూ ఉంటాయి. మనకు దొరికేటువంటి లక్ష్మీ సమేత కుబేరస్వామి ఇట్లాంటి ఫోటోలు కాదు, కుబేరుడు ఫోటోలు ఒరిజినల్గా దొరుకుతూ ఉంటాయి. ఇంట్లో చక్కగా గురువారం రోజున ఇంటికి ఫోటో తెచ్చుకొని ఆ దేవుడి గుడిలో పెట్టుకొని చక్కగా ఆవాహనం చేసి ఆ యొక్క కుబేరుడికి ముఖ్యంగా ఎర్రటి పుష్పాలు ఉంటాయి, మందార పుష్పాలు కావచ్చు, గులాబీ పుష్పాలు కావచ్చు, అలాగే సుగంధ పరిమళాలు వెదజల్లేటువంటి పుష్పాలు, మల్లెపూలు, విరజాజులు, జాజులు, ఇట్లాంటి పుష్పాలతో ప్రతి గురువారం కుబేరుడికి అష్టోత్తరంతో ఎవరైతే పూజ చేసి స్వామివారికి చక్కగా చక్కెర పొంగలి అంటారు. చక్కెర పొంగలి అంటే అందరికీ తెలియకపోవచ్చు. కనీసం బెల్లంతో తయారు చేసినటువంటి అన్నాన్ని, పరమాన్నాన్ని స్వామివారికి నివేదన చేస్తే కుబేర స్వామివారికి సాక్షాత్ పరమేశ్వరుడు. నిజంగా ఓ మాట చెప్పాలి అంటే అమ్మ, ఐశ్వర్యకారకుడు ఎవరైనా ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారు అంటే ఈశ్వరుడు. కాబట్టి తన దగ్గర ఉన్నటువంటి నవనిధులకి ఆయన అధిపతిగా చేశాడు. అలాంటి పరమేశ్వరుడు అనుగ్రహంతో పాటు కుబేర అనుగ్రహంతో మన ఇల్లు మనం వింటూ ఉంటాం, హనుమాన్ చాలీసాలో సుందరకాండలో ఎక్కువగా వింటూ ఉంటాం. లంక ఎలా ఉంటుంది అంటే బంగారు గోడలతో, బంగారు ప్రాకారాలతో, బంగారు మంచాలతో, బంగారు కుర్చీలతో మొత్తం కూడా లంక, శ్రీలంక ఎలా ఉంటుంది, రావణాసురుడి లంక అంటే బంగారు సువర్ణమయంగా కనబడుతూ ఉంటుందని చెప్తూ ఉంటారు ఆంజనేయ స్వామి వారు. వాల్మీకి రామాయణంలో అంత సుందరంగా వర్ణించారు. అలాంటి మన ఇల్లు కూడా నిత్యం స్వర్ణమయమై, మన దేహం కూడా స్వర్ణమయమై మంచి శోభితంగా శోభిల్లుతూ మన ఇల్లు మనము కూడా ఆనందదాయకంగా ఉండాలి. ఇంట్లో ఉండేటువంటి బంధువులు, కుటుంబ సభ్యులు ఆనందకరంగా ఉండాలంటే కుబేరుణ్ణి పూజించాలి.